నా పేరు Manjunath. Welcome to Smart Farming Manju YouTube channel. ఈరోజు మనము వీక్లీ ఒకసారి అయితే టమోటా పంటల గురించి అయితే లైవ్ పెట్టడం అయితే జరుగుతుంది. ఆ లైవ్లో ఎవరికైనా రైతులకి టమోటా పంటల్లో ఉన్న సమస్యలు, డిసీజు, రోగాల గురించి చెప్పబడుతుంది. లేదు అంటే మీరు క్వశ్చన్ కనుక అడిగినట్లయితే మన లైవ్లో క్వశ్చన్కి ఆన్సర్ చేయడము మ్యాక్సిమం అయితే ఆన్సర్ చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మచ్చ తెగుల్ని ఎలా కంట్రోల్ చేయాలి అనే దాని గురించి కూడా ఈరోజు లైవ్లో అయితే నేనైతే చెప్పడం జరుగుతుంది. ఇక్కడ అనంతపూర్ డిస్టిక్ మాది. ఇక్కడ కూడా ఫుల్ రైన్ అయితే వస్తుంది ఈరోజు. ఇప్పుడు కూడా లైవ్లో చూడొచ్చు మీరు, లైవ్లోనే వర్షం అయితే పడుతూ ఉంది. కానీ లైవ్లో అయితే ఎక్కువైనందువలన ఈరోజు అయితే లైవ్ అయితే పెట్టడం జరిగింది. మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైవ్ లైక్ చేయండి. అదేవిధంగా నేను మచ్చ తెగుల కోసము కాపర్ని అయితే వదులుకున్నాను. కొనికానైతే ధనకా కంపెనీ వాళ్ళ కొనికానైతే డ్రిప్లో వదులుకున్నా దీన్ని. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు ఎడతెరపు లేకుండా నీకు వర్షాలు అయితే పడతా ఉన్నాయి. అందువల్ల డ్రిప్లో కొనికాని దీంట్లో కాసుకామిషన్ కాఫరాక్సి chloride forty five percent, kasugamycin five percent ఉంటుంది. కాపర్ యూజ్ చేయడం వల్ల మనకి చెట్టుకు అనేది హీట్ జనరేట్ చేసి అందువల్ల మనకి కొద్దిగా రక్షణ ఇస్తుంది చెట్టుకి. అందువల్ల అయితే కాపర్ని అయితే నేను కొనికాని డ్రిప్లో వదులుకున్నా. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే మచ్చ తెగుళ్ళు నివారించే దాంట్లో మొదటిగా మనము వాటర్ని అయితే నిల్వ ఉంచకూడదు ఎక్కడే కూడా. ఇక్కడ చూడొచ్చు, ఇరవై రోజుల నుంచి వర్షం వస్తున్న వలన వాటర్ కూడా తీసేస్తున్నాము. డైలీ ఎప్పుడైతే వస్తుందో వాటరు, వచ్చిన వాటర్ని అయితే డైలీ ఇలా చేసేసి ఇటు నుంచి అటుపక్క అయితే పంపించేస్తున్నాం వాటర్ని. మన టమోటా తోటని అయితే మీరు చూడొచ్చు ఎలా ఉంది అనేది. అయితే ప్రతి ఒక్క రైతుకి నేను చెప్పేది ఏమంటే, మీకు ఏమైనా డౌట్స్ కనుక ఉన్నట్లయితే టమోటా పంటలో మీరు లైవ్లోనే కామెంట్లో అయితే అడగండి, లైవ్లోనే ఆన్సర్ కూడా ఇవ్వబడుతుంది. అదేవిధంగా మన ఛానల్కి లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్క రైతు. ఇలాంటి లైవ్ కూడా మనకి వీక్లీ ఒక రోజు అయితే లైవ్ అయితే పెట్టడం జరుగుతుంది. సండే పెడదాం అనుకుని అనుకున్నా, లేదు ఈరోజు వర్షం ఎక్కువగా రావడం వల్ల ఈరోజు అయితే లైవ్ పెట్టడానికి వచ్చాను. ఆల్రెడీ వర్షం కూడా ఫోన్ పైన కూడా చినుకులు పడతా ఉన్నాయి ఆల్రెడీ, అయినా లైవ్ అయితే ఈరోజు పెట్టాను.
మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మనకి కామెంట్లో అడగండి, చెప్తాను ఖచ్చితంగా. లేదంటే ఇంతకుముందు చెప్పాను, ఇంతకుముందు చెప్పిన విధంగా కొనిక అయితే వదులుకోవడం జరిగింది. చూడొచ్చు, ధనక కంపెనీ వాళ్ళ కొనక కాసుగా machine five percentage, copper oxychloride forty five percentage, W P రూపంలో ఉంటుంది. ఇప్పుడు మనకు మందు కొట్టడానికి కూడా టైం అనేది లేదు, ఎందుకంటే మందు కొడదామంటే కొట్టిన కొద్దిసేపుకే వర్షం వచ్చేస్తుంది. అందువల్ల దీన్ని డ్రిప్లో వదులుకున్నా. ఇంకా మీకు ప్రతి ఒక్క రైతులకి ఆన్సర్ అయితే చెప్తాను, ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి ప్రతి ఒక్క రైతు. ఇంకా ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే మీ పొలంలో ఆల్రెడీ మీ ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్ అనేది కూడా ఎవరైనా అలా ఉంటే కామెంట్లు అయితే పెట్టండి, ఎందుకంటే మనకి ఒక క్లారిటీ వస్తుంది ఎక్కడి వరకు వర్షం ఎక్కువగా వస్తుంది అనేసి. ఇక్కడైతే అనంతపురం డిస్టిక్లో అయితే గత పదహైదు నుంచి ఇరవై రోజుల నుంచి అయితే పదహైదు ఇరవై రోజుల నుంచి ఎడతెరపు లేకుండా వర్షాలు అయితే వస్తున్నాయి. అయితే మనము ఇంకా చూసుకున్నట్లయితే నెక్స్ట్ టమోటా పంట గురించి మాట్లాడుకుందామని చెప్పే కదా. టమోటా పంటలో మనకి ఏ విధంగా ఈ మచ్చ తెగులు అనేది అటాక్ అవుతుంది అనే దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం అనుకున్నాం. ఇప్పుడైతే ఆ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఎవరు రైతులైతే క్వశ్చన్లు అయితే అడగడం లేదు కాబట్టి మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి, మళ్ళీ అయినా నేను ఆన్సర్ చేస్తాను. మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ టమోటా పంటపై ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్లో అడగండి, మీరు ఖచ్చితంగా ఆ డౌట్లకైతే నేను ఆన్సర్ అయితే ఇస్తాను. ఒక వీడియో రూపంలో చేసి పెట్టమన్నా కూడా నా ఛానల్లో అయితే పెడతాను. మన ఛానల్లో ఓన్లీ రైతుల గురించే వస్తుంది, రైతులు అవసరమైన వీడియోస్ ఒకటే చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ మనం చూసుకుంటే మచ్చ తెగుల్ని నివారించడం కోసం అనేక రకాలుగా ఇబ్బందులు అయితే పడుతున్నారు రైతులు. ఆ దాన్ని దానికి సొల్యూషన్ ఏ విధంగా తీసుకురావాలి అనే దాని గురించి చాలామంది రైతులు మచ్చ తెగుల కోసం భయభ్రాంతులకు గురవుతున్నారు అనేది బాగా అర్థమవుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్క రోడ్లో ఇప్పుడు అనంతపూర్ డిస్టిక్ సైడ్ చూసుకున్నట్లయితే నైంటీ పర్సెంట్ తోటలకైతే మచ్చ అనేది సోకడం జరిగింది. కానీ నేను చెప్పేది ఏమంటే ప్రతి ఒక్కరు ఏ రైతు కూడా మచ్చ తెగుల కోసము అయితే భయపడాల్సిన అవసరమే లేదని అయితే నేనైతే చెప్పుకుని వస్తాను. ఎందుకంటే దానికి కరెక్ట్ టైంలో కనుక మనం మందులు పిచికారీ చేసుకుంటే, ఇప్పుడు వర్షం వస్తుంది మా పొలం ఇప్పుడు ఇక్కడ లైవ్లో చూడొచ్చు మీరు, మాడం కూడా లైవ్లో వర్షం అయితే వస్తుంది. కానీ ఈ వర్షం వచ్చి తగ్గిన వెంటనే కనుక మేము ఖచ్చితంగా నూటికి రెండు వందల పర్సెంట్ మందు అయితే పిచికారీ చేస్తాము. ఈ టైంలో అయితే తక్కువ రేట్లో ఉన్న మందులు అయితే పిచికారీ చేస్తాము. ఎందుకంటే మధ్యాహ్నం పూట్ల సాయంత్రం పూట్ల పిచికారీ చేసిన తర్వాత మళ్ళీ వర్షం రావచ్చు, చెప్పలేం. కానీ మనం కొట్టిన తక్కువ రేటు ముందు ఒక గంట సేపు పని చేసినా కూడా ఏదో యూజ్ ఉంటుంది అనేసి అయితే ఖచ్చితంగా కొడతాం మేము మందులైతే. అదేవిధంగా ఈ మచ్చ తెగుల్ని నివారించుకోవడం కోసం ఎలాంటి మందులు పిచికారీ చేయాలి అనే దాని గురించి కనుక మనం చూసుకున్నట్లయితే మెయిన్గా ఫస్ట్ రీజన్ వచ్చేసి నేను చెప్పేది ఏమంటే, మచ్చ తెగులు నివారించాలి అంటే మన పొలంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఎక్కడా కూడా వాటర్ అనేది నిల్వ లేకుండా పెట్టుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్క రైతు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, వాటరు ఎక్కడా కూడా నిల్వ ఉండకూడదు. వాటర్ నిల్వ ఉంది అంటే ఆ తోటలో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మచ్చ తెగులైతే వస్తుంది. దాంట్లో ఇంకా చెప్పుకోవడం ఏం లేదు. మెయిన్గా మీరు ఫస్ట్ పాటించాల్సిన పద్ధతి ఏమంటే వాటర్ని రిమూవ్ చేయాలి. వాటర్ని అయితే మీరు రిమూవ్ చేశారంటే ఖచ్చితంగా మనకి చాలా ఉపయోగం అయితే ఉంటుంది. ఆ వాటర్ ఉండడం వల్ల మచ్చ తెగులు ఎక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే వాటర్ ఉంటే మచ్చ తెగులు ఎందుకు ఎక్కువ అవుతుంది అనే డౌట్ కూడా చాలామంది రైతులకైతే వచ్చింటుంది. దానికి నేను చెప్పే ఆన్సర్ ఏంటంటే, మనకి కొన్ని రకాల బ్యాక్టీరియా అనేది ఆల్రెడీ భూమిలో ఉంటుంది. దానికి అనుగుణమైన టైంలో అంటే ఇలా వర్షం వచ్చినప్పుడు వాటర్ నిల్వ ఉన్న టైంలో కొన్ని బ్యాక్టీరియా రకాలు, ఫంగస్కి సంబంధించిన రకాలు, బ్యాక్టీరియాకి సంబంధించిన రకాలు ఉంటాయి. అవి ఎప్పుడైతే మనకి దానికి అనుకూల టైం అంటే తడి ఎక్కువగా ఉన్నప్పుడు, వర్షం ఎక్కువగా వచ్చినప్పుడు ఆ టైంలో అయితే అది బయటకు వచ్చి మనకి ఎక్కువగా మచ్చ పొంగడానికి అవుతుంది. మరి వర్షం వచ్చినప్పుడు మచ్చ ఎందుకు పొంగుతుంది అనే డౌట్కి నేను ఇచ్చే ఆన్సర్ ఏంటంటే, ఇప్పుడు మనకి ఇక్కడ వర్షం వచ్చిందనుకోండి, ఈ ఆకుపై తేమ అయితే ఉంది, తేమ అయితే మీకు బాగా కనిపిస్తుంది. ఆ తర్వాత ఈ ఆకు ఆరోగ్యంగా ఉంది. బట్ కానీ అదే మనకి మచ్చ తెగులు ఉన్న ఆకు పైన కనుక తేమ ఉంటే ఆ తేమ ఉన్న ఆకు పైన నుంచి ఇంకో ఆకుపైకి ఆ నీటి బిందువు అనేది పడినప్పుడు ఏమవుతుందంటే ఆ ఆకు కూడా ఈ మచ్చ తెగులు అనేది మనకి రావడం అయితే జరుగుతుంది. అది అందువల్లనే మనము ఆకుల పైన నీరు ఉన్న నిల్వ ఉన్న టైంలో ఖచ్చితంగా కాయల పైన కానీ ఆకుల పైన కానీ నీరు నిల్వ ఉన్న టైంలో అయితే మచ్చ తెగులు అయితే ఖచ్చితంగా నూటికి నూరు పర్సెంట్ అయితే పొంగడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ ఏ రైతు కూడా క్వశ్చన్లు అయితే అడగడం లేదు. క్వశ్చన్లు అడిగారంటే మీకు ఖచ్చితంగా ఆన్సర్ అయితే ఇస్తాను నేను. క్వశ్చన్లు అయితే అడగండి, ప్రతి ఒక్కరికి నేను క్వశ్చన్లు అయితే ఇస్తాను, క్వశ్చన్కి ఆన్సర్ అయితే ఇస్తాను లైవ్. అదేవిధంగా నెక్స్ట్ మనం మాట్లాడుకుంటే ప్రైవసీ, ఒక్క నిమిషం అందరూ అట్లే ఉండండి. లైక్ చేయండి, మన ఛానల్కి అయితే లైక్ చేయండి. లైక్ చేయడం లేదు, ఎవరు ఇద్దరే కొట్టారు లైక్, చూసేది మాత్రం చాలామంది చూస్తున్నారు. లైక్ చేస్తే నాకు కూడా ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది, ఇంకా ఏదైనా చెప్పాలి అనే ఇంట్రెస్ట్ వస్తుంది. అందులో ఇంకా లైక్ చేయడం వల్ల ఇంకొంతమంది రైతులకు కూడా ఈ వీడియో అనేది షేర్ అవుతుంది అనమాట ఆటోమేటిక్గా. అవడం వల్ల వాళ్ళు కూడా చూస్తారు, వాళ్ళు కూడా తెలుసుకుంటారు.
అదేవిధంగా మనము నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే దోమ, దోమకైతే ఇప్పుడైతే ఎక్కువ సమస్య ఉండదు అనుకుంటున్నాను. ప్రతి ఒక్క రైతులో దోమల సమస్యలు అయితే నేను చేసే వీడియోలో కూడా ఎక్కడ కామెంట్లో కూడా అడగడం లేదు. ఎందుకంటే దోమని ఈ టైంలో దోమని అనేసి ఆటోమేటిక్ కంట్రోల్ అయిపోతుంది. ఇప్పుడు మనం కంట్రోల్ చేయాల్సింది ఏందప్ప అంటే మచ్చ తెగులను కంట్రోల్ చేయడమే ఒక పెద్ద యుద్ధంలాగా జరుగుతుంది. ఇక్కడే కాదు ప్రతి ఒక్క చోట అదే జరుగుతుందని అనుకుంటున్నాను. మీ సైడు వస్తుందా లేదా అనే దాన్ని కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్లయితే మనం ఓ టాపిక్ గురించి మాట్లాడుకుందాం అనుకున్నాం కదా, ఏంటంటే మచ్చ తెగులు నివారించడం ఎలా అనేసి. నివారించడం ఎలా అనే టాపిక్ మనం వర్షం వచ్చిన ఇరవై నాలుగు గంటల్లోపే మనము ఎలా చాలామంది ఏవేవో రో సంబంధించిన మందులు అయితే మా ఊర్లో కూడా చాలామంది చూస్తూ ఉంటాను నేను, ఏవేవో తెచ్చి పిచికారీ అయితే చేయడం జరుగుతుంది. కానీ నాకు తెలిసినంత వరకు అయితే మచ్చకు సంబంధించి ఎక్కువగా మనకి రిజల్ట్స్ కనిపించేది ఏమి అనే దాని గురించి చూసుకుంటే కాపరు. కాపర్కి సంబంధించినది ఏదైనా కెమికల్, కాపర్కి సంబంధించినది ఏ మందైనా. ఇప్పుడైతే ఈ మధ్యనైతే నేను కొత్త మందు చూశాను, కుఫ్లు కుఫ్లు అనేసి కాపరాక్సి క్లోరైడ్ ఎస్వి రూపంలో అయితే ఉంటుంది. అదైతే బాగా పనిచేస్తుంది. మ్యాక్సిమం మనకి కాపర్కి సంబంధించిన మందులే మనకి మచ్చ తెగుల కోసం బాగా పనిచేస్తాయని కూడా నేను చెప్తాను. ఎందుకంటే కాపర్ అనేది హీట్ జనరేట్ చేస్తుంది చెట్లో. ఆ విధంగా మనకి మచ్చ తెగులు ఎందుకు వస్తుందప్ప అంటే కూల్ ఉన్న టైంలోనే వస్తుంది. కూల్గా ఉన్న టైంలోనే మచ్చ తెగులు అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా మనకి కూల్ లేదనుకో మచ్చ తెగులు ఎందుకు వస్తుంది? రాదు. కాపర్ అనేది డ్రిప్లో వదులుకున్నా లేకపోతే స్ప్రే చేసినప్పుడు చెట్టుకి సిస్టమిక్గా వెళ్ళి అది ఫంగల్ ఇన్స్పెక్షను, బ్యాక్టీరియా ఇన్స్పెక్షన్ని ఒక మొక్క నుంచి ఇంకో మొక్కకు సరఫరా కరోనా వైరస్ లాగా వెళ్లకుండా అదనేసి అయితే కాపర్ అనేది అడ్డుకుంటుంది. అదేవిధంగా మనకు మచ్చ తెగులు అధిక అంటే స్టార్టింగ్ స్టేజ్లో కాపర్ని యూజ్ చేయాలి. స్టార్టింగ్ అంటే ఈరోజు మచ్చ తెగులు వచ్చింది మనకు కనిపించిన వెంటనే కాపర్ని వర్షం వచ్చిన ఇరవై నాలుగు గంటల లోపల ముందే పిచికారీ చేసుకోవాలి. లేదా ఆల్రెడీ కనిపించింది అనుకోండి మనకి ఎక్కడైనా మచ్చ, ఆ టైంలో మనము కాపర్ ఆక్సిక్లోరైడ్, కాపరు, కుఫ్లు అనేసి ఒక మందు ఉంది, కుఫ్లు బ్రాండెడ్ చెప్తున్నాను. కొనికా కూడా ఉంది ధనకా కంపెనీలో, కుఫ్లు సిమిటోమేస్ కంపెనీ, అది పనిచేస్తుంది. ఆ తర్వాత మనకి మచ్చ తెగులు ఎక్కువైన సమయాల్లో ఏది కొట్టాలని దాని గురించి ఆలోచిస్తే అమిస్టర్ కానీ ఒపేరా, ఇవేంటంటే తెగులు వృద్ధి అనేది తగ్గించడానికి బాగా ఉపయోగపడుతుంది. కాఫర్ అనేది మచ్చ ఎంటర్ అయ్యే టైంలో పిచికారీ చేసినట్లయితే బాగా పనిచేస్తుంది. కానీ చాలామంది రైతులు ఏదంటే కాపర్ కొట్టారంటే అదే కాపర్కి సంబంధించినవి కొడతా పోతూ ఉంటారు. అంటే ఒకటే రకం మందులు కొట్టినా పనిచేయదు. ఒక్కో టైంలో దశను బట్టి దిశ మారుతుంది అంటారు కదా, దశను బట్టి టమోటాలో మన మచ్చ తెగులు దశను బట్టి దిశను మార్చుకునే విధంగా మనం చేయాలి. ఏంటంటే ఇప్పుడు మొదటి దశ స్టార్ట్ అవుతుంది, ఎక్కడైనా ఒక చోట ఆకుల పైన, కాండం పైన, కాయ పైన స్టార్ట్ అవుతుంది అనే టైంలో మనం కాపరాక్సి క్లోరైడ్ కొట్టుకోవాలి. ఆల్రెడీ మచ్చ తెగులు ఉంది మన దాంట్లో అంటే అమిస్టారు, అమిస్టార్ టాప్ని పిచికారీ చేయాలి. నాకు తెలిసి అమిస్టర్ టాప్ కంటే అమిస్టారే నేనైతే ప్రాధాన్యత ఇస్తాను, ఎందుకంటే నేను అదే పిచికారీ చేస్తాను కాబట్టి నా ఒపీనియన్ ప్రకారం. అంటే ఒక్కో రైతు అమిస్టర్ కొడతారు, ఒక రైతు అమిస్టర్ టాప్ కొడతారు, ఏదైనా ఓకే. కానీ నాకు సంబంధించిన వరకు అయితే అమిస్టరే బాగా పనిచేస్తుందని అనిపిస్తుంది, నా మనసులో ఉన్నది నేను చెప్తున్నా. ఇంకా నెక్స్ట్ మచ్చ తెగుల గురించి ఇంకేం మాట్లాడాలి, ఎవరికైనా డౌట్స్ ఉంటే అడిగితే కనుక చెప్తాను. ఆ తర్వాత మనము చూసుకున్నట్లయితే ఇంకా నెక్స్ట్ మీ సైడు ఆల్రెడీ మచ్చ పొంగాయా లేదా, ఆ తర్వాత రేట్ల గురించి చూసుకుంటే ఖచ్చితంగా రేట్లు అయితే ఉంటాయి టమోటాలో, తగ్గేదైతే ఉండదు. అంటే మనమేం దేవుళ్ళు అయితే కాదనుకోండి, ఇదే రేటే ఉంటుందని చెప్పేకి మనకు పరిస్థితిని బట్టి చాలామంది యూట్యూబ్లో అయితే పెడతా ఉంటారు, రేపు పదివేలు పోతుంది బాక్సు, రెండు వేలు పోతుంది, మూడు వేలు పోతుంది. ఎవ్వరికి ఏం తెలీదు, అందరూ ఒక అంచనా వేసుకొని చెప్తారు అంతేకాని ఎవరికి రేపు రేట్ ఎలా ఉంటుంది, ఇంక నెక్స్ట్ మంత్ ఎలా ఉంటుంది అనేసి ఎవరికైతే తెలియదు అది. ఎందుకంటే ఎలా తెలుస్తుంది, అలా తెలిసింటే వాళ్ళే పెట్టుకుంటారు కదా టమోటా ఆ టైం కరెక్ట్ పెట్టుకుని మంచి దిగుబడి వచ్చేటట్టు పంట పెట్టుకుని ఆ టైంకి రేట్ ఉంటుంది. ఊరికే ఏదో సోది అనేసి వీడియోలు చేస్తూ ఉంటారు అంతే కొంతమంది. అయితే నేనైతే అట్లాంటి దాంట్లో ఎంకరేజ్ చేయను. రేట్ల గురించి ఎలా ఉంటుంది, మనం ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే కష్టపడి మంచి దిగుబడి వచ్చేది విధంగా మంచి అడ్వాన్స్ స్టేజ్లో మందులు కొట్టుకొని మంచిగా చేసుకుని మంచి పంట పండించేంత వరకే మన బాధ్యత. పండిన తర్వాత దానికి రేటు దొరుకుతుందా లేదా అనేది దైవేక్ష అనుకోనైతే పండించాలి. ఎందుకంటే రేట్ వస్తుందా అనేది మనకు తెలియదు. మాది అనంతపూర్ డిస్టిక్ అన్న, ఏ ఊరు అని అడుగుతున్నారు కదా కిందగా, మాది అనంతపూర్ డిస్టిక్. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, ప్రతి ఒక్క రైతుకైతే నేనైతే సమాధానం అయితే ఇవ్వగలుగుతా. అనంతపూర్ అంటే అనంతపూర్ డిస్టిక్ అన్న, ఏ ఏరియా కాదు, కళ్యాణదుర్గం అది, కళ్యాణదుర్గము. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, ఖచ్చితంగా మీకైతే క్లారిటీ ఇస్తాను. అదేవిధంగా నెక్స్ట్ రేట్ల గురించి మాట్లాడుకుంటున్నాం కదా, మధ్యలో డిస్టర్బ్ అయింది, ఇక్కడ కింద మెసేజ్కి ఆన్సర్ ఇస్తున్నా. రేట్ల గురించి కనుక మాట్లాడుకుంటే ఖచ్చితంగా రేట్లు అయితే ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు దాదాపు పదహైదు నుంచి ఇరవై రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా వర్షాలు రావడం వల్ల నైంటీ పర్సెంట్ తోటల్లో అయితే మచ్చ తెగులు వచ్చింది. దానివల్ల మనకేంటంటే ఖచ్చితంగా రేట్లు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మచ్చపడిన కాయే దాదాపు మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై వరకు పోతున్నాయి ఇప్పుడు. ఎక్కడైనా సింగిల్ మచ్చ అలా ఉన్నవి. మంచిగున్న కాయలు ఏడు వందల వరకు కూడా పోయినాయి. అంటే మంచిగున్న కాయలు చాలా తక్కువ వస్తున్నాయి. ఇప్పుడు కొద్దిగా ఇంతకు ముందు పండించిన పంటల్లో వర్షానికి కొన్ని దాంట్లో మచ్చపడలేదు, కానీ ఇప్పుడు వస్తున్న వర్షానికైతే ఖచ్చితంగా అయితే మచ్చలు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల రేటు కూడా ఫిక్స్ చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. మన ఛానల్ని లైవ్ని అయితే లైక్ చేయండి, ఇంకా కొంతమందికి లైవ్ అయితే షేర్ అవుతుంది. నాకు కూడా షేర్ అయితే ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది చేయడానికి కూడా, ఇంకా చెప్పడానికి కూడా. ఏ ఊరు ఎక్కడ అని అడుగుతున్నారు కానీ ఎవరు కింద అయితే లైక్ కింద కామెంట్ చేయడం లేదు. మీ టమోటా పంటలో ఏమైనా సమస్యలు కనుక ఉన్నట్లయితే మన కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ప్రతి ఒక్క కామెంట్కి అయితే ఆన్సర్ ఇస్తాను. వీక్లీ వీక్లీ వన్ టైం అయితే మన దాంట్లో లైవ్ ఉంటుంది. డైలీ రైతులకు సంబంధించిన వీడియోస్ అయితే డైలీ వస్తాయి. ఈ లైవ్ అయితే నేను ఒక హాఫ్ అన్ అవర్ పెడదాం అనుకుంటున్నా. హాఫ్ అన్ అవర్ వరకు అంటే ఇప్పుడు ఆల్రెడీ సెవెంటీన్ మినిట్స్ ఉంది, ఇంకా థర్టీన్ మిని థర్టీన్ మినిట్స్ అయితే పెడతాను. ఎందుకంటే ఎక్కువ లైవ్ కూడా చేయడానికి నాకు కూడా వర్క్ ఉంటుంది కదా. ఇప్పుడు కొద్దిగా వర్షం అయితే తగ్గినట్లుంది. నేను కూడా ముందైతే పిచికారీ చేసుకోవాలనుకుంటున్నా. నేనైతే ఈరోజు అమిస్టార్ అయితే పిచికారీ చేస్తున్నాను. అమిస్టార్ పిచికారీ చేసిన తర్వాత దాని గురించి కూడా ఫుల్ డీటెయిల్స్, అంటే మనం ఒక వీడియో చేసామంటే దాని గురించి ఒక్క మినిట్. అందరూ తోటలు ఎలా ఉన్నాయి మీ సైడు? కొందరేమో వాషౌట్ అని చెప్పారు, కానీ మీ తోట బాగానే ఉంది అన్న. అంటే ఒక్కొక్కరి తోటలు ఒక్కో విధంగా ఉన్నాయన్న. అంటే చూసుకుంటే ఇప్పుడు నా తోట నీకు కావాలంటే ఇంకో తోట నేను మామూలుగా స్టార్ట్ వీడియోలో పెడతాను. ఇది దీనికి దానికి అక్కడ ఎదురుగా నీకు ఆల్రెడీ కనిపిస్తుంది కట్టలు కట్టింది, అది ముందుది ఆల్రెడీ కటింగ్లు అయిపోయినాయి. దాని పక్కనే ఇంకో టమోటా ఉంది. దీనికి దానికి ఈ తోటకి దానికి కరెక్ట్గా eight days difference, eight days eight or ten days difference. ఆ తోటకి ఈ తోటకి చాలా డిఫరెన్స్ ఉంది. అంటే మొత్తము ఆ తోట అయితే మొత్తం ఎత్తిపోయింది. అంటే ఒక్కో దగ్గర మనము ముందుగానే కొంచెం చూసుకుని వర్షం వచ్చేదాన్ని పట్టుకుని, అంటే చూడు ఇప్పుడు చాలా మంది రైతులు చేస్తారు ఏమంటే, ఇప్పుడు పొద్దున్న నుంచి ఇక్కడ వర్షం వచ్చింది, మా ఊర్లో కూడా వర్షం వచ్చింది. ఇప్పుడు లైవ్ నేను స్టార్టింగ్ లైవ్లో కూడా వర్షాన్ని కూడా చూపించాను, వర్షంలోనే లైవ్ పెడుతున్నాను అనేసి. ఏంటంటే ఆ టైంలో మనకు ఆటోమేటిక్గా చాలామంది రైతులు వర్షం వస్తుందిలే అని మందు కొట్టడం ఆపేస్తారు, ఎందుకంటే కొట్టిన మందు వేస్ట్ అవుతుందని. నేను ఇప్పుడు వర్షం ఆగింది, ఈ లైవ్ అయిపోతే కంపల్సరీ ఇంటికి వెళ్తా, మందులు తెచ్చుకుంటే కొట్టిస్తా ఖచ్చితంగా. ఎందుకంటే ఒక నేను కొట్టిన మందు ఒక గంట సేపు ఉన్నా కూడా పర్వాలేదు, పనిచేస్తుంది అని నా ఉద్దేశం. అంటే తక్కువ రేట్లో కొట్టని నేను చెప్తున్నా చాలామంది రైతులకి. తక్కువ రేట్లో ఎందుకు అంటున్నానంటే ఒక వచ్చిన తర్వాత ఒక గంట సేపు తర్వాత వర్షం వచ్చిందంటే వేస్ట్ అవుతుంది. అదేవిధంగా ఇంకోటి ప్రతి ఒక్క రైతుకి నేను చెప్దాం అనుకున్నా మర్చిపోయినా, ప్రతి ఒక్క రైతు ఇది స్టిక్కర్ అయితే స్టిక్కర్ కానీ స్ప్రెడర్ కానీ గమ్ముకు సంబంధించి ఖచ్చితంగా ఈ టైంలో కలుపుకోండి. ఎందుకంటే చాలామంది రైతులు మందులు తెచ్చుకొని కొట్టింటారు, కొట్టిన వెంటనే వర్షం వచ్చిందంటే చాలా డబ్బులు ఎంతో నష్టం అవుతుంది. అందుకని నేను చెప్పే ఆన్సర్ ఏంటంటే మీరు కనుక ఇలా స్టిక్కర్ కానీ స్ప్రెడర్ కానీ, స్ప్రెడర్ ఏంటంటే ఆకుకి అడుగు భాగం వరకు, ఆకుకి పైన అయితే ఎప్పుడైతే పడుతుందో ఆకు అడుగు భాగం వరకు వెళ్ళి మనకు బాగా పనిచేస్తుంది. అదేవిధంగా గమ్ము గమ్ము ఎప్పుడైతే స్ప్రెడ్ చేస్తామో మనము పిచికారీ చేసిన వెంటనే గమ్ము ఉన్న చోట దాని కింద మందు అనేది బాగా పనిచేయడానికి ఉపయోగపడుతుంది. అందుకని గమ్ము స్ప్రెడరు రెండు యూజ్ చే రెండు ఒకేసారి కాదు, గమ్ కానీ స్ప్రెడర్ కానీ ఏదో ఒకటి యూజ్ చేయండి ఈ సమయాల్లో, ఎందుకంటే మనకు చాలా ఉపయోగపడుతుంది. గమ్ము వేసిన తర్వాత ఒక two and half three hours వర్షం వచ్చినా కూడా మందు అయితే బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అదే మనం గమ్ము ఏమో వేయలేదంటే ఒక seven hours minimum seven hours అయినా పడుతుంది మందు పని చేయలే చేయాలంటే గమ్ము వేయకపోతే. గమ్ము వేస్తే three two and half three అవర్స్లోనే మందు బాగా పనిచేస్తుంది, వేస్ట్ వృధా కాదు మందు అయితే. మచ్చ తెగులు ఇంకా ఎవరిదైనా అటాక్ అవుతూ ఉంటే కాపర్కి సంబంధించినవి కొట్టుకోండి అన్న ప్రతి ఒక్క రైతులు. ఆల్రెడీ అటాక్ అయిపోయి ఉంటే అమిస్టార్ ఓపేరా దానికి సంబంధించిన కెమికల్తో మీరు పిచికారీ చేసుకున్నట్లయితే చాలా ఉపయోగాలు ఉంటాయి. ఏ రైతు కూడా కింద డౌట్స్ అయితే అడగడం లేదు, మీరు డౌట్స్ అడిగారంటే ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను ప్రతి ఒక్కటి. ఇప్పుడు మెయిన్గా అంటే ఇంకా వేరే అంటే ఎవరు అడిగే వాళ్ళు అయితే లేరు, మచ్చ తెగులు గురించి అనుకునేసి టాపిక్తోనే ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇంకా నైన్ మినిట్స్ అయితే వీడియో పెడతాను, ఆ తర్వాత ఆపేసడం అయితే జరుగుతుంది. అంతలోపల ఎవరైనా ఉంటే మనకి డౌట్స్ ఏమైనా ఉంటే అడగండి. అదేవిధంగా మన లైవ్కి లైక్ కొట్టండి. లైక్ ఎందుకు కొట్టడం లేదు నాకు అర్థం కాలేదు, చూసే చాలా మంది చూస్తున్నారు కానీ లైవ్ అయితే కొట్టడం లేదు. లైక్ కొట్టండి, ఒక లైక్ కొట్టడం వల్ల ఇంకా కొంతమంది రైతులకైతే వీడియో అయితే షేర్ అవుతుంది. అదేవిధంగా నెక్స్ట్ దోమ దోమ ఎక్కడైనా ఉంటే ఈ స్టేజ్లో అయితే ఓషన్ అల్ట్రా అయితే పిచికారీ చేసుకోండి. ఓషన్ అల్ట్రా పిచికారీ చేస్తే ఏంటంటే దోమ మనకి ఈ టైంలో కాస్ట్ ఎక్కువే, బట్ కానీ ఈ టైంలో ఏంటంటే అది ఒక దగ్గర దగ్గర పది రోజులు పన్నెండు రోజుల వరకు ఓషన్ అల్ట్రా పవర్ అయితే బాగుంటుంది. అందుకనేసి ఓషన్ అల్ట్రా అయితే పిచికారీ చేయండి. ఓషన్ అల్ట్రా అన్అవైలబుల్ ఉందన్న, ఎందుకన్నా నాకు తెలిసి అయితే ఓషన్ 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 అన్అవైలబుల్లా లేకపోతే ఓషన్ అల్ట్రానా అన్న? ఆహా, నేనైతే బాగానే చూసుకుంటున్నా అన్న, మీరు చూడొచ్చు తోట.
తోట అయితే ఇప్పటి వరకు అయితే బాగానే ఉందన్న, ముందుకు ఎలా ఉంటుంది అనేది చెప్పలేము. ఇప్పుడు వరకు అయితే బాగానే ఉంది, ఎందుకంటే పిచికారీ చేసుకుంటున్నాం మందులు. పోషన్ అల్ట్రా అన్న బాగా పనిచేస్తుంది అన్న, దోమకైతే బాగా పనిచేస్తుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ పిచికారీ చేశాను. ఇప్పుడున్న పరిస్థితుల్లో నీకు ఈ సైజు, ఇప్పుడు మీరు చూస్తున్న తోట సైజుకి సంబంధించిన తోట అయితేనా ఈ స్టేజ్లో మనకి దోమ ఎక్కువ హానికరం అయితే చేయలేదు. ఎందుకంటే స్టేజ్ దాటింది దోమ మనకు ఉంటాయి. కానీ ఓషన్ అల్ట్రా కనుక ఒకసారి పిచికారీ చేసుకుంటే మనకి మొత్తం దోమ గీమ అంతా బాగా పనిచేస్తుంది. అయినా ఈ స్టేజ్లో ఉన్న చెట్టుని దోమ ఎక్కువ. ఇప్పుడు మనకి మెయిన్ ఏంటంటే తెగులు, మచ్చ తెగులు తప్ప ఇంకొకటి పంటను నష్టం చేసేది మచ్చ తెగులు తప్ప ఇంకోటి ఏది నష్టమైతే చేయదు. ఎందుకంటే తెగులే ఇప్పుడు వర్షాలు రోజు గ్యాప్ లేకుండా వర్షాలు రావడం వల్ల మనకి తెగులు నుంచే ఇబ్బంది ఏమైనా అయితే. మన ఛానల్ని ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరన్నా ఇంకా కొత్తగా. అదేవిధంగా లైక్ చేయండి, మన లైవ్కి లైక్ చేయండి. ఎవరు లైక్ చేయడం లేదు, ఎందుకు చేయడం లేదో తెలీదు, చూస్తున్నారు చాలామంది. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ప్రతి ఒక్క వన్ వీక్ వీక్ ఒకసారి అయితే ప్రతి ఒక్క రోజు లైవ్ అయితే ఉంటుంది. ఈ వర్షాలు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి ఈరోజు పెట్టా, లేదంటే నేను మా యాక్చువల్గా సండే లైవ్ పెడదాం, సండే టైమ్స్ లైవ్ పెడదాం అనేసి ఉన్నా. ఈరోజు వర్షాలు ఎక్కువగా వస్తున్నాయనే ఉద్దేశంతో అయితే ఈరోజే లైవ్ స్టార్ట్ చేశాను నేను వర్షంలోనే. ఫస్ట్లో అయితే మీరు చూసినట్లయితే ఫస్ట్ ఈ వీడియో స్టార్టింగ్లో అయితే వర్షం వస్తూ ఉంది, ఆల్రెడీ నేను లైవ్ చేస్తూ ఉన్నాను. అలాగే మచ్చుకి కొట్టుకునే టైంలో ప్రతి ఒక్కరైతే అన్న మైక్రో న్యూట్రియంట్ ఏదైనా వేసుకోండి అన్న, మనకి గ్రోత్ కోసం అయితే వేసుకోండి. ఎందుకంటే నీకు మచ్చ తెగులు కొట్టినప్పుడు ఏదైనా మచ్చ తెగులకు సంబంధించి కొట్టిన టైంలో ఏంటంటే మనకి చెట్టు అనేది చాలా వరకు డల్ అవుతుంది. ఆ డల్ అయిన టైంలో మనకి ఏదైనా మైక్రో న్యూట్రియంట్ ఇసాబియన్ బయోవిటా ఏదైనా అలా గ్రోత్ కోసం ఏదైనా మనము దాంట్లో కలుపుకుని వేసుకున్నామంటే కొద్దిగా చెట్టు అనేది ఎక్కువ డల్ కాకుండా మనకి మంచిగా ఉపయోగం అయితే ఉంటుంది. నా ఇదైతే ప్రస్తుతానికి ఇప్పుడు టూ ఎకరాస్ ఉంది నా, అంతే. టూ టూ అండ్ హాఫ్ అయితే టూ టూ ఉంటుంది నా, టూ పైన కొద్దిగా ఉంటుంది అంతే. ఎన్ని ఎకరాసు వేశారు టమోటో, ఈ టూ ఉంటుంది అన్న ఇది. ఈసారి టమోటాలు అయితే చాలామంది పెట్టారు, రేట్లు కూడా అలానే ఉన్నాయి. బట్ కానీ మచ్చ తెగులు కూడా అలానే వచ్చినాయి. ఏంది పదహైదు నుంచి ఇరవై రోజులు నుంచి డైలీ వర్షాలు అయితే రావడం జరుగుతుంది. ఇంతగా వర్షాలు వస్తే ఈ టైంలో మనం మచ్చ తెగులు కంట్రోల్ చేయాలంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఆ తర్వాత మనకి నెక్స్ట్ ట్వంటీ ఫోర్త్న అయితే వర్షం ఉంది. ఈ మంత్ ఈ మంత్ మొత్తం మనం మచ్చ తెగులు రాకుండా కంట్రోల్ చేసుకున్నామంటే నెక్స్ట్ మంత్ ఇంకా ఆటోమేటిక్గా తెగులు అనేది కంట్రోల్ అయిపోతుంది. వర్షాలు తక్కువ ఉన్నాయి. ఈ మంత్ ట్వంటీ ఫోర్త్ను కూడా ఇంకో వర్షం ఉందనేది చూపించడం అయితే జరుగుతుంది. ఈ మంత్న ట్వంటీ ఫోర్త్ వరకు ఉంది. ఆ తర్వాత ఈ మంత్ ఎండింగ్ వరకు అన్న ప్రతి ఒక్క రైతులు ఏంటంటే ఈ మంత్ ఎండింగ్ వరకు కనుక మనం తోటలను కాపాడుకోగలిగితే ఖచ్చితంగా మనకు కూడా అధిక రేట్లతో అయితే టమోటాలు అమ్ముకుంటాము. ఆల్రెడీ ఎవరైనా రైతులకి ఆల్రెడీ మచ్చ తెగులు సోకి ఉన్నా కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ టమోటాని అయితే వదిలిపెట్టకండి ప్రతి ఒక్క రైతులు. నా వానకి గ్రోత్ ప్రమోటర్స్ వదలమంటారు అన్న మచ్చ వస్తుంది అన్నా. గ్రోత్ ప్రమోటర్స్ వదిలితే మచ్చ వస్తుంది అంటే నీకు వచ్చేది అన్న నత్రజని యూరియా అంటారు, గుర్తుందన్నా? ఇప్పుడు నేను ఏందంటానంటే సల్ఫ సల్ఫరు బోరాన్ ఓకే అన్న, సిఎన్ కూడా వదులుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇంకొకటి నేను చెప్పేది ఏమంటే సల్ఫ్ ఇది నత్రజనికి సంబంధించి యూరియా యూరియా ఉంటుంది తెలుసు మీకు. యూరియా అనేది ఆల్రెడీ సంబంధించిన యూరియాకి సంబంధించిన నత్రజనికి సంబంధించిన మందులు ఏవైనా పిచికారీ చేసుకున్నట్లయితే పదమూడు నలభై పదమూడులో పదమూడు పర్సెంట్ యూరియా పర్సెంటేజ్ ఉంటుంది నత్రజని. అలాంటి మందులు కనుక మనం పిచికారీ పెట్టుకోవడము చెట్లకి నత్రజనికి సంబంధించిన మందులు అయితే పిచికారీ చేసినట్టయితే ఖచ్చితంగా మచ్చ ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్కి వస్తుంది. చూసుకోవాలి మనం. ఇప్పుడు సల్ఫర్ చెప్పావు, సల్ఫర్ నేను కూడా మనం మూడు కేజీలు వదిలాను, బోరాను వదులుతూ ఉన్నాను. కానీ మనకి గ్రోత్ ప్రమోటర్లు కొట్టుకుంటే మచ్చ వస్తుంది అనేది అది అబద్ధం అన్న. ఎందుకంటే దానికి కూడా ఉంది నత్రజని యూరియా సంబంధించినవి కొట్టుకుంటే వస్తుంది. అంటే మనం అప్పుడు ఏంది దానికి సంబంధించి లేకుండా ఏమైనా పిచికారీ చేసుకుంటే మనకు నో ప్రాబ్లం. అంటే తెగులు వృద్ధి తగ్గిస్తుంది. ఇప్పుడు నువ్వు మచ్చ తెగులు కొట్టిన వెంటనే నీకు చెట్లు ఎలా ఉంటాయి, ఫుల్ డల్ అయిపోతాయి. ఆ డల్ అయిన సమయంలో ఏంటంటే దాంతోపాటు ఒక గ్రోత్ ప్రమోటర్ వేసుకున్నాం అనుకో, నత్రజని బాగా చెప్తున్నా మళ్ళీ యూరియాకి సంబంధించి నత్రజని పర్సంటేజ్ లేకుండా గ్రోత్ ప్రమోటర్లు మనము యూజ్ చేస్తే చెట్టు డల్ అవ్వకుండా బాగానే ఉంటుంది. ఇంకా టూ మినిట్స్లో అయితే లైవ్ కట్ చేస్తాను. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. ప్రతి వారం అయితే మన దాంట్లో లైవ్ అయితే కంపల్సరీ వస్తుంది. ప్రతి ఒక్కరు మన ఛానల్ని సపోర్ట్ చేయండి. స్మార్ట్ Smart Farming Manju, మన ఫార్మింగ్ కూడా స్మార్ట్గానే ఉంటుంది. మన ఛానల్లో కూడా స్మార్ట్ స్మార్ట్గానే చెప్తాం వీడియోలు కూడా. మంచి వీడియోలు అయితే డైలీ నేను చేస్తూ ఉన్నాను. మన ఛానల్లోకి లైవ్ చూసే వాళ్ళు ఇంకా మన ఛానల్ని ఎవరైనా చూడకపోతే మన ఛానల్లో కూడా ఒకసారి వెళ్ళి చూడండి. రైతులకు సంబంధించిన అనేక వీడియోలు అయితే ఉంటాయి. ఈరోజు ఈవినింగ్ అయితే ఈరోజు ఈవినింగ్ కూడా నేనైతే ఒక మచ్చ తెగుల కోసమే ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను ఈవినింగ్. ఈరోజు డైలీ మన ఛానల్లో మ్యాక్సిమం డైలీ వదలడానికే చూస్తున్నాను. ఎందుకంటే నాకు కూడా ఏదైనా పని ఉంటుంది, కొన్నిసార్లు వదలలేకపోతున్నా. కానీ కానీ ఖచ్చితంగా ఈ టైంలో అయితే ఈ టైంలో అయితే మనం ఖచ్చితంగా అయితే మనము వదులుతా, రోజు వదలడానికే ట్రై చేస్తానన్న. మ్యాక్సిమము మెయిన్ మచ్చ తెగుల గురించే చేస్తున్నాను. ఇంకా మచ్చ తెగులు ఒకటే కాకుండా వేరే ఏమైనా వీడియోలు, వేరే తెగులకు సంబంధించినవి, టమోటా కావచ్చు, వేరే దానికి ఏదైనా సంబంధించిన రైతులు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే మీరు ప్రతి ఒక్కరూ మన కామెంట్లో చెప్పండి. ఖచ్చితంగా దానికి సంబంధించింది కూడా నేను మీకైతే వీడియో రూపంలో చేసి పెట్టమన్నా పెడతాను. కామెంట్స్లో రియల్గా నేను ఫోన్ నెంబర్ అడుగుతున్నారు కొంతమంది. ఫోన్ నెంబర్ అయితే ఫోన్ నెంబర్ ఇస్తే ఎలా ఉంటుందో నాకు తెలుసు, చాలామంది ఫోన్లు చేస్తూ ఉంటారు. ఆ టైంలో నేను కొన్ని టైం లిఫ్ట్ చేయొచ్చు, కొన్ని టైం లిఫ్ట్ చేయకపోవచ్చు. అందుకనైతే ఫోన్ నెంబర్ ఇవ్వడం లేదు. ప్రతి ఒక్క రైతుకి నేను మ్యాక్సిమం కామెంట్లోనే రిప్లై ఇస్తున్నాను. అది ఎంత పెద్ద మెసేజ్ అయినా టైప్ చేసి మరీ చెప్తున్నాను. నా వీడియోలో మీరు చూడొచ్చు, ప్రతి ఒక్క కామెంట్కి ప్రతి ఒక్క రైతుకి రిప్లై అయితే ఇస్తున్నా. అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ స్టార్ట్ చేద్దాం అనుకున్నా. ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేసి ఇన్స్టాగ్రామ్లో క్లియర్గా అంటే ఫోన్ సంభాషణ కూడా చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఉన్నాను. అది ఇంకా క్లారిటీ లేదు. అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ కూడా స్టార్ట్ చేస్తే ఇన్స్టాగ్రామ్లో ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేసేకి బాగా అనుకూలంగా ఉంటుంది. ఇప్పటి వరకు మన లైవ్ చూసి లైక్ చేసిన వారందరికీ నా తరపు నుంచి ధన్యవాదాలు. మీకు ఎలాంటి టమోటాకు సంబంధించిన ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మన ఛానల్లో అయితే కామెంట్ చేయండి. ప్రతి ఒక్క రైతుకైతే నేను రిప్లై ఇస్తాను. అదేవిధంగా ఈ లైవ్ అయితే ఈ రోజు అయితే కంప్లీట్ అయింది. మన ఛానల్ సపోర్ట్ చేసిన వారందరికీ ధన్యవాదాలు.